ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జై వీరభద్ర భద్రకాళి మాత, జై సీతారాం, జై భూదేవి గంగమ్మ సర్వతీర్థ ముఖదేవ నమో నమః. జై వీరభద్ర స్వామి నమో నమః. చూసినాం కదా ఆంధ్రప్రదేశ్ ఫలితాలు ఇట్లుంటుంది. తెలంగాణలో గురువుని కేసీఆర్ని కొడితే ఇప్పుడు శిష్యుడు జగన్ని కొడితే దెబ్బకి వీరభద్రుని దెబ్బ అంటే ఎట్లుంటుందన్న. ఇది వీరభద్ర యుగం. వీరభద్రుడి చేతిలో తీసుకున్నాడు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి పనిష్మెంట్ ఇస్తున్నాడు. వాళ్ళు ఏం తిరిగిస్తే వెంటనే తిరిగిస్తున్నాడు నాన్న. ఈ దుష్ట శిక్షణ శిష్య రక్షణ రక్షకుడు ఆ వీరభద్రుని కలియుగ రక్షకుడే వీరభద్రుడే వచ్చినాడు. రాబో రోజుల్లో వీరభద్ర వీరభోగ వసంతరాలై మనకి దేశానికి అధినేత అయి ఎట్లా మన దేశాన్ని ఎట్లా పాలిస్తారు చూస్తారు. మీకు అన్ని అర్థమవుతుంది. ఈ రాజకీయాల ప్రజాస్వామ్యం అనేది మీకు ఇదే లాస్ట్ అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇది మా నాయన ఆజ్ఞతో చెప్తున్నాను నాన్న. ఎందుకంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం ద్వారా చూసినాము, ఓట్లకి ఎట్లా ప్రజలు కూడా ఎట్లా మభ్యపెట్టి ఓట్లు వేయించి డబ్బులు తీసుకుని ఓట్లు వేయడము, తర్వాత పథకాలతో దేశ ఆర్థిక పరిస్థితులు ఎట్లా తయారవుతాయి మనం చూసినాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ ఉండు ముందుకు మా నాయన వచ్చినారంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి దేశాన్ని రాష్ట్రాన్ని పాలించేది ఎవరు? అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్లు. వాళ్ళని నడిపించేది ఈ రాజ్యాంగం ద్వారా ఈ ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళు. అంటే మీరు ఒకటి అర్థం చేసుకోండి, మా నాయన వీరభద్ర వీరభోగ వసంతరాయలు ఈ భారతదేశ పీఠాధిపతి కూర్చొని దిశానిర్దేశంతో ఈ భారతదేశాన్ని ఎట్లా పాలిస్తారో మీరు చూస్తారు. రాబోయే రోజు ఎలక్షన్లతో కొన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ దీన్ని అపహాస్యం పాలు చేస్తూ కొంతమంది నాయకులు పార్టీలు కొని అంతా రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు అని చూస్తున్నాము. ఇటువంటివన్నీ ఆస్కారం లేకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు అనేది ఇప్పటికే లాస్ట్ అవకాశం ఉంటుందని మా నాయన ఆజ్ఞతో చెప్తున్నాను. భవిష్యత్తులో ఈ ఎలక్షన్ ద్వారా, ఈ ఓటింగ్ ద్వారా ఎంతోమంది నేరస్తులు కూడా గెలిచినారు. మొన్న కజకిస్తాన్ చెందిన ఖలిస్తాన్ ప్రత్యేక కావాల్సిన పంజాబ్ నుంచి, తర్వాత పప్పు యాదవ్ వీళ్ళందరూ గెలిచినారు. ఒక జైల్లో ఉండి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచినప్పుడు ప్రజాస్వామ్యం ఎట్లా చూపించినాడు మీరు అర్థం చేసుకోవాలా. ఇది ఇప్పుడు కూడా ఈ ఈరోజు కూటమికి కానీ బీజేపీ గెలవడానికి కూడా కారణం మా నాయన వీరభద్ర. ఇవన్నీ మీకు ముందుకు అర్థమవుతాయి. ఎందుకంటే మీకు ఎందుకు ఇది గెలిపిస్తున్నాడు కూడా మీకు అర్థం కావాలా. ఎందుకంటే ఈ అరాచకాలు, దేశద్రోహాలు ఇవన్నీ ఉండకూడదని మా నాయన చేతిలో తీసుకున్నాడు. ఇప్పుడు మా నాయన వచ్చే టైం కూడా ఆసన్నమైంది కాబట్టి మా నాయన వచ్చే ముందర మోడీకి, యోగికి ఆ బాధ్యతలు అప్పచెప్పి కొన్ని రోజులు చేపించినాడు వాళ్ళతో. కానీ వాళ్ళు కూడా మనం చూస్తున్నాం ఏ విధంగా బలహీనపడ్డారు. మనుషులు కదా, కొన్ని చేసే పొరపాటు వల్ల వాళ్ళు ఈ విధంగా తయారవుతున్నారు. వాళ్ళు కూడా కొన్ని పొరపాట్లు చేసినారు. కొన్ని రాష్ట్రాల్లో మేమే ఇంకా డబల్ ఇంజన్ ఉండాలని రకరకాలుగా ఇచ్చేసినారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే చంద్రబాబు అరెస్ట్కి కారణమై తర్వాత పవన్ కళ్యాణ్ పైకి తెచ్చి మొత్తం ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయాలని చూసి అంతా రివర్స్ అయ్యి మా నాయన ఎట్లా చేసినాడు మనం చూసినాం. మళ్ళీ వాళ్ళే మన దగ్గరకు వచ్చి పొత్తులో ఈరోజు గేమ్ చేంజర్ అయినాడు చంద్రబాబు. చంద్రబాబుని ఆ రోజు అలిపిరిలో ఎందుకు బతికిచ్చినాడు, ఈరోజు వీరభద్రుడు చూపిస్తున్నాడు. అర్థం చేసుకోండి. ధర్మాత్మలు ఎప్పుడు కాపాడబడుతుంటారు, వాళ్ళతో ఏ పని కావాలో స్వామి చేపిస్తాడు. ఈరోజు అఖండమైన శక్తి ఇచ్చి చంద్రబాబుకి అంత ఉల్లాసంతో ఈరోజు 2 గంటల సేపు స్పీచ్ చెప్పినా, ఎలక్షన్లో అలుపెరగకుండా అన్ని నియోజకవర్గాలు పర్యటించినా అది వీరభద్ర శక్తితో సాధ్యమవుతుంది. మోడీకైనా, యోగికైనా, చంద్రబాబుకైనా, పవన్ కళ్యాణ్కైనా ఆయన ధర్మమైన నాయకులకి ఎప్పుడూ శక్తి ఇచ్చి చేపిస్తున్నాడు కాబట్టి ఈ భారత రాజ్యాంగం ఈ రోజు వరకు కాపాడబడింది. ఇంక ఇప్పుడు మన ఆయనే తన వీరభద్ర రాజ్యాంగంతో ఎట్లొచ్చే దిశానిర్దేశంతో కులాలు, మతాలు, కుల గెజ్జలు, మత గెజ్జలు, రిజర్వేషన్లు అన్నిటికీ స్వస్తి పలికి మనిషి మనిషి అనేవాడు దీవించాల. కర్మ సిద్ధాంతం ప్రకారం జీవితం ఉంటుంది. వాడు ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. కష్టే ఫలి. అది వాళ్ళ కులాలు మతాలు ఏముండదు. ఎవరి సిద్ధాంతాలు వాళ్ళు మరసం చేసుకొని కులాలు మతాలు దూషణ చేయకుండా మా కులం గొప్పది, మా మతం గొప్పది, మా దేవుడు మీ దేవుడు ఏం లేదు. ఒకటే దేవుడే, ఆ పరమాత్ముడు, ఆ పార్వతి పరమేశ్వరులు. నువ్వు అల్లా రూపంలో కొలుసుకుంటా కొలుసుకో, నువ్వు యేసు ప్రభు రూపంలో కొలుసుకుంటా కొలుసుకో, నువ్వు పార్వతి పరమేశ్వర రూపంలో కొలుసుకుంటా కొలుసుకో. కానీ ఎవరి మతాల సిద్ధాంతాల ప్రకారం చేయండి. కర్మ సిద్ధాంతం ఉంటుంది. అవన్నీ మీకు ముందుకు మన ఆయన వచ్చిన తర్వాత ఎంత క్లారిటీ ఇస్తాడో మీకు అన్నీ అర్థమవుతుంది. ఇంకా రాజకీయ శక్తులు చాలా ఉన్నాయి చేయాల్సినవి. రాష్ట్రాన్ని అంటే ప్రక్షాళన చేస్తే కాదు, ఇప్పుడు అమరావతి కావాలా, తర్వాత పోలవరము, అన్నీ మనకి చాలా రాష్ట్రాలు అన్నీ డెవలప్ చేసేది ఉంటుంది. ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్ కావాల్సిన పోలవరం ద్వారా రైతులకి, అమరావతి ద్వారా నిరుద్యోగులకి, ఈ విధంగా ఒక అతిపెద్ద రాజధాని చేసి ఆ భారతదేశాన్ని గర్వించే రాజధాని అమరావతి. ఇది మా నాయన చేతుల మీద జరుగుతుంది. ఇవన్నీ చూస్తారు. అయిపోయింది. మా నాయన వీరభద్ర వీరభోగ వసంతరాయలు ప్రత్యక్షంగా వీక్షించే టైం వచ్చేసింది. దానికి ఉదాహరణ చెప్తాను. మా నాయన రూపము అఖండలో చూసినాం కదా, బాలకృష్ణని తీసి ఆ రూపం, ఆ పాత్ర ఎవరిది ఉంటుందో అది అఖండ ఆగమనం ఎట్లుంటుందో వీరభద్ర ఆగమనం ఇది. ముందు ముందుకు అర్థమవుతుంది. దుష్ట శిక్షణ శిష్య రక్షణ ఎట్లా చూపిస్తాడు, గతి తప్పిన యువతి యువకుల్ని, స్త్రీ పురుషులు కొంతమంది ఎట్లా విడిపోతున్నారు, భార్యాభర్తల బంధాన్ని, అక్రమ సంబంధాలు, లివింగ్ రిలేషన్స్, ఇటువంటివన్నీ స్వస్థ బలికి భారతదేశం అంటే సాంప్రదాయం, సాంప్రదాయం అంటే భారతదేశం. ఇది మళ్ళీ గుర్తించే రోజులు వస్తాయి, ఏం సందేహం అవసరం లే. గతి తప్పిన లయ తప్పిన వాళ్ళని మరసంగా చెప్తాడు, హెచ్చరిస్తాడు. బాగుపడితే వెలిగిస్తాడు, లేదంటే నాశనం చేసి శీల కలుపు మొక్కలు చేసేస్తాడు. ఇప్పుడుండే బాగుతరం బాల బాలికల్ని, యువతి యువకుల్ని కాపాడుతూ భారతదేశానికి ఎట్లా గౌరవం ఇచ్చేటట్లు చేస్తాడు మీ నాయన అన్నీ చేస్తానని దీంట్లో సందేహం అవసరం లేదు. తర్వాత రాజకీయాలను ఎట్లా శాసిస్తాడు, విశ్వగురుని ఎట్లా చేస్తాడు, ఇవన్నీ మీరు చూస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మనం చూసినాం, కేరళ, పశ్చిమ బెంగాల్, కొన్ని రాష్ట్రాలు మైనార్టీకి ఎట్లా వచ్చినా మనం చూసినాము. అప్పుడులాగా శంకరాచార్య వస్తే పనులు కావు, వీరభద్రుడుగా వస్తేనే పని అవుతుంది. తర్వాత అమ్మవారు కూడా తోడుగా వస్తుంది ఈసారి మా అమ్మ వీరభద్రకాళి మాత రూపంలో. ఎందుకంటే ఆడపిల్లలు చాలామంది, స్త్రీల్లోనూ చాలామంది గతి తప్పినారు, కొంతమంది అందరూ ఉండరు. వాళ్ళందరినీ దారిలో తెచ్చి మళ్ళీ వెలిగించే మా అమ్మ ఎప్పుడు ఆడపిల్లల్ని చూసుకుంటుంది. మా నాన్న దుష్టశక్తుల్ని, ఈ మానవ రూపంలో ఉన్న రాక్షసుని అంతం చేసి అన్నీ ఉంటాయి నాన్న. ఇవన్నీ మీకు ముందుగా అర్థమవుతుంది. జై వీరభద్ర స్వామి, నమో నమః. ఈరోజు వాళ్ళ గేమ్ చేంజర్ చంద్రబాబు ఎట్లాడే, ఇంతకుముందు రిటైర్ అయిపోయి నీ వయసు అయిపోయింది, ఎవరు ఎన్ని పడతాడు అన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏనన్నా ఇప్పుడు వీరభద్ర యుగం, వీరభద్ర యుగంలో ధర్మమే నడుస్తుంది, నీతి నిజాయితీవంతమైన రాజకీయాలు నడుస్తాయి. ఇంక రాబో రోజుల్లో మళ్ళీ ఈ రాజకీయాలు నడిపిస్తాడో, మళ్ళీ ధీటుగా స్వస్తి పలికి ప్రజారాజ్యం ద్వారా ఎట్లా ప్రజాస్వామ్యం ఎట్లా నడిపిస్తాడో, అధికారులే కదా ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని నడిపేది, ఇప్పుడు అధికారుల ద్వారా యంత్రాంగం నడుస్తుంటుంది. కాకపోతే దీనికి చట్టాల ద్వారా వచ్చిన వాళ్ళు వీళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేల ద్వారా రాజ్యాంగం చేసి పాలిస్తున్నారు, అంతే డిఫరెన్స్. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క సిద్ధాంతాలు తీసుకొచ్చి, ఇప్పుడు చంద్రబాబు అమరావతి కట్టాలంటే ఈయన అమరావతి రద్దు చేసి మూడు రాజధానులు ఈ విధంగా చేస్తే 5 ఏళ్ళు వేస్ట్ అయిపోయింది. ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి ఇవన్నీ లేకుండా ఏకఛత్రాధిపత్యంతో మన ఆయన వీరభద్ర వీరభోగ వసంతరం పాలించే రోజు వచ్చేసింది. అవన్నీ మీకు ముందుకు అర్థమవుతుంది. రాబోయే మంచి రోజులు, దుష్టులకు దుర్దినాలు, అరాచకశక్తులు తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మారే వాళ్ళు మారండి. మీరు చెడుని పట్టుకుంటే నాశనం అయిపోతారు, అధర్మాన్ని పట్టుకుంటే నాశనం అవుతారు. ఎగ్జాంపుల్ ఉదాహరణకి మన వైఎస్ఆర్పీ పార్టీని పట్టుకున్న జగన్ నమ్ముకున్నారు, తాత్కాలికంగా సుఖపడినారు. కానీ ఇప్పుడు మీ నరకం ఎట్లుంటుందో మా నాయన వీరభద్ర వీరభోగ చూపిస్తాడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేసేది వాళ్ళ వ్యక్తులు, కానీ భగవంతుడు ఒక కర్మ సిద్ధాంతం ఉంటుంది, దాన్ని ఏ ఊరికి వదిలేది ఉండదు. ఏ ఊరు ఏమిస్తే అది వెంటనే తిరిగిస్తారు. ఇప్పుడు కొడాలి నానికి కానీ, వల్లభనేని వంశీకి కానీ, పేర్ని నానికి కానీ, తర్వాత జోగి రమేష్కి కానీ, రోజమ్మకి కానీ, వీళ్ళందరూ ఎవరెవరు ఎంత మాట్లాడినారో అంబటి రాంబాబు గారికి అందరికీ వడ్డీతో సహా తిరిగిస్తారు మా నాయన వీరభద్రుడు. ఎంత సందేహం అవసరం లేదు. మీరు క్షమించవచ్చు, మీ ప్రజలు క్షమించవచ్చు, చంద్రబాబు వాళ్ళు క్షమించవచ్చు, కానీ మా నాయన ఎవరు క్షమించవచ్చు. మాట్లాడే వాళ్ళని అసలు భారతదేశ రాజ్యాంగంలో ఇటువంటి రాజకీయాలు ఉండకూడదు, శాసనసభలో ఇటువంటి శాసనసభ జరగకూడదు. స్త్రీలను విమర్శిస్తూ, గౌరవిస్తూ, అక్రమ సంబంధాలు అంటగడుతూ విచ్చలవిడిగా ప్రజాస్వామ్యం అంటే ఇట్లుంటుందని అసహించుకునేటట్లు చేసినారు పక్క రాష్ట్రాలు. మన బయట నుంచి దేశాల నుంచి ఓట్లు ఎందుకు వచ్చేసినారు అనుకుంటే తెలుసా, ఈ అరాచక పాలన చూడలేక వచ్చేసినారు. మొత్తము అమెరికా అక్కడి నుంచి వచ్చి ఎన్ఐఆర్లు ఎందుకు వచ్చినారో మనకు అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మంచి దినాలు మా నాన్న వీరభద్రుని చేతుల్లోనే నడుస్తుంటుంది అన్న. వీళ్ళు బొమ్మలా నడిపిస్తుంటాడు అంతే. మంచి పాలన జరుగుతుంది, నిజాయితీవంతమైన పాలన జరుగుతుంది. తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలలో ఉంటాయి. అన్నీ మీరు చూస్తారు. జై వీరభద్ర కోసం నమో నమో.